గ్యాంగ్ లీడర్ అనేది నా కెరీర్లో ఒక చాలా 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 ప్లస్ పాయింట్ అయింది నాకు.
హ్మ్.
ఎందుకంటే నేను నిజంగా నా నేను డెఫినెట్లీ విలన్గా చేస్తాను అని నాకు నా నా రోజు విక్రమ్ గారు నరేషన్ ఇచ్చే ముందు నేను నో చెప్దాం అనుకునే వెళ్ళా.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నేను విక్రమ్ గారిని వద్దు ఎవరన్నా అసిస్టెంట్ని పంపించమని అడిగా.
హ్మ్. ఆయనకి నో చెప్పడం ఇష్టం లేదు. హ్మ్.
ఆయనకి నో ఎందుకంటే నేను ఒంగోలులో షూట్ చేస్తున్నాను, హైదరాబాద్ నుంచి ఒంగోలుకి రావాలి నాకు నరేట్ చేయడానికి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంత ఎఫర్ట్ పెట్టి నేను మళ్ళీ నో చెప్పి ఆయనకి పద్ధతి కాదు ఎవరైనా పంపి లేదు లేదు నాకు ఆయన నాకు ఫోన్ చేసి నేను అవసరమైతే నా మొహం మీద నో చెప్పు, నేను వచ్చి నీకు చెప్తా అంతే, నాకు అటెంప్ట్ ఇవ్వాలి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే నేను క్యారెక్టర్ విన్నా విన్న తర్వాత ఇమీడియట్గా ఎస్ చెప్పాను నేను.
హ్మ్.
అది నాకు ఆ పర్టిక్యులర్ నేను ఏ ఏ తర్వాత ఏది పడితే అది చేయలేదు కదా విలన్ రోల్, ఆ పర్టిక్యులర్ మూవీలో నాకు అది కనిపించింది కాబట్టి చేశాను.
అవును. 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 హ్మ్.
ఆ దానివల్ల నాకు నేను చేస్తున్న హీరో క్యారెక్టర్స్ అన్నిటికీ చాలా యూజ్ అయింది. డైరెక్టర్స్ ఇంకొంచెం నన్ను స్టైలిష్గా రాసుకో స్టైలిష్ రోల్స్ కానీ నా లుక్, అరే సార్ గ్యాంగ్ లీడర్లో మీ లుక్ అలాంటిది ఏమన్నా దానికి సిమిలర్గా ఏమన్నా చేద్దామని, నా స్టైలింగ్ కూడా ఆడియన్స్కి నచ్చడం, అండ్ నేను అలాంటి పెద్ద ఎమోషన్ పోర్ట్రే చేయగలుగుతాను, అంత సీరియస్ ఎమోషన్ నా మీద ఎక్కుతుంది అనేది ఆడియన్స్కి అర్థమైంది, డైరెక్టర్స్కి అర్థమైంది.
అవును. హ్మ్.
సో ఎర్లీ స్టేజ్ ఆఫ్ కెరీర్లో గ్యాంగ్ లీడర్ ముందు వరకు కూడా మోర్ ఆఫ్ కొంచెం మాస్ ఉండేది.
అవును.
మాస్ ఇన్ the sense అంటే అంటే ఈవెన్ నా లుక్ కానీ అది కానీ నేను గడ్డం ఉండి జుట్టు ఎక్కువ ఉండి షర్ట్లో బటన్ తీసి ఈ టైప్లో ఉండేది.
Action. Action ఓరియెంటెడ్ కొంచెం.
ఆ స్లీక్ ఒక you know స్టైలిష్గా కానీ సటిల్ యాక్టింగ్ కానీ సీరియస్ ఫేస్ పెట్టి చెప్పడం కానీ, అప్పటి వరకు నేను ఎమోషనల్ సీన్స్ ఏడ్ చేయడం లేకపోతే నరికేయడం ఇట్లాంటివి ఉండేవి ఆర్ఎక్స్ హండ్రెడ్ గుణాలో.
stylish. అవును. హ్మ్.
గ్యాంగ్ లీడర్ వచ్చినప్పటి నుంచి అది మారింది. సో ఎర్లీ స్టేజ్ ఆఫ్ కెరీర్లో నాకు అలాంటి రోల్ పోర్ట్రే చేసే ఛాన్స్ వచ్చినప్పుడు నేను అది చేయడం వల్ల నాకు హీరో లాగా యూజ్ అయింది.
అవును.
సో ఆ స్టేజ్లో అది hundred percent correct decision. So and which నేను చాలా బెనిఫిట్ కూడా అయ్యా.
హ్మ్.
అండ్ నేను వలిమై చేసినప్పుడు నాకు తమిళ్లో చాలా మంచి రికగ్నిషన్ వచ్చింది. నేను నన్ను ఇప్పుడు అజిత్ గారి సినిమాలో అంత మంచి రోల్ చేసి ఆ రోల్కి అంత ప్రాముఖ్యత ఉన్నందుకు నా you know రేపు పొద్దున్న నేను ఏమన్నా బైలింగ్వేజ్ సినిమాలు ఏమైనా చేద్దాం అనుకున్నా that will be like you know plus అవుద్ది నాకు.
plus అవుతుందది. అవునవును.
సో అలాంటి నాకు యూజ్ అవుతుంది అని అనుకున్నప్పుడు డెఫినెట్లీ ఇప్పటికన్నా చేయడానికి నేను రెడీయే.
హ్మ్.
బట్ ఇప్పుడు గ్యాంగ్ లీడర్ ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు ఇంకో రోల్లో అంతకంటే మంచి రోల్ ఉండాలి, అంతకంటే మంచి క్యారెక్టరైజేషన్ ఉండాలి, నేను ఇప్పటివరకు చెయ్యని ఏదన్నా కొత్తది ఏదన్నా తీసుకురొచ్చే స్కోప్ ఉండాలి నాకు.
అంటే రాసేవాళ్ళకి ఛాలెంజ్ అది. హ్మ్. అవును.
అలాంటి క్యారెక్టర్స్ రాయడము, అలాంటి క్యారెక్టర్స్ క్రియేట్ చేయడం జనరల్లీ రేర్, ఎప్పుడో ఒకటి కానీ అవ్వవు.
అవునవును.
సో వాటి మీద మనం బేస్ అయి ఉండలేము. అలాంటివి ఏమన్నా మధ్యలో వచ్చినప్పుడు పిక్ చేసుకొని వెళ్ళిపోవాలి.